Hi hello, this is Anvitha, welcome back to Queens-creative 143. So చాలా రోజుల తర్వాత అయితే మెటీరియల్స్ అయితే డిస్పాచ్ చేయడం చూపిస్తున్నాను. సో వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, గివ్ అవే విన్నర్ ఎవరో తెలుసుకోండి. సో గివ్ అవే గురించి తెలిసిందే కదా, ప్రీవియస్ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే ఈ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో చూసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ అండి, ఎందుకంటే ఈ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అండ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మెసేజ్కి అయితే రిప్లై ఇవ్వలేదు, అసలు ఇవ్వలేదు అనమాట రిప్లైస్. ఎందుకంటే సో మా తమ్ముడికి రీసెంట్గా యాక్సిడెంట్ అయ్యింది. సో సడన్గా వెళ్ళాల్సి వచ్చింది అనమాట. సో అక్కడ ఉండి మనం అంత దగ్గరుండి చూసుకోవాల్సి వచ్చింది. సో అందుకే ఎవరికి మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోయాను. సో మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున సారీ అండి. సో నేను ఫుల్ బిజీగా ఉన్నాను, హాస్పిటల్ చుట్టూ తిరుగుతా. అండ్ రీసెంట్గా వచ్చేసి ఒక సబ్స్క్రైబర్ నాకు మెసేజ్ చేశారు, ఏమని అంటే గివ్ అవే గిఫ్ట్ ఇంకా రాలేదండి, మీరు ఫేకా అంటే గిఫ్ట్ అని చెప్పేసి ఊరికే సబ్స్క్రైబర్స్ని పెంచుకుంటున్నారా అని చెప్పి నేను ఫుల్ సాడ్ మూమెంట్లో ఉన్న టైంలో మెసేజ్ చేశారు. అయితే సండే మెసేజ్ చేశారనమాట. సో యాక్సిడెంట్ అయింది కూడా సండే అనమాట. సో ఆ టైంలోనే మెసేజ్ చేశారు, బట్ నేను ఆ టైంలో రిప్లై ఇవ్వలేకపోయాను. ఆవిడనే కాదు, సో చాలామంది క్యాటలాగ్లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. సో ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను అనమాట. వెంటనే బయలుదేరాల్సి వచ్చింది. సో రిప్లై ఇవ్వలేదు. ఆమె డైలీ మెసేజ్ చేస్తూనే ఉన్నారనమాట. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా మెసేజ్లు వస్తూనే ఉండింది, బట్ నేను రిప్లై ఇవ్వలేదు. అండ్ రిప్లై అంటే 2 days reply ఇవ్వకపోయేసరికి ఆమె డిసైడ్ అయిపోయారనమాట, నేను ఫేకు అది ఇది అని చెప్పేసి సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి ఇది చేస్తున్నాను. సో నాకు ఏమనాలో అర్థం కాలేదు. కాకపోతే మళ్ళీ ఆమెకి డైరెక్ట్గా ఇలా వాయిస్ మెసేజ్లు కాకుండా కాల్ చేశాను. నేను అంత బిజీగా అంత చాలా బాధలో ఉన్నాను. ఆ టైంలో ఇలా మాటలంటే ఎవరికైనా కూడా బాధ వస్తుంది. సో నాకు కూడా చాలా బాధ వేసింది ఇలా అంటే. సో subscribres వచ్చినంత మాత్రాన నాకేమో వ్యూస్ పెరిగి ఏదో మనీ వస్తుందని కాదండి. నేను పెట్టింది యూట్యూబ్ ఛానల్, జస్ట్ ఇది నా బిజినెస్ రన్ అవ్వడానికి మాత్రమే యూట్యూబ్ ఛానల్. నాకు వ్యూస్ పెరిగి మనీ వస్తుందనే కాదు, యూట్యూబ్లో మనీ ఎంతవరకు వస్తుందని కూడా నాకు తెలుసు. అంత ఈజీగా అయితే యూట్యూబ్ ఛానల్లో మనీ లెర్న్ చేసుకోలేమండి. నేను ఇంకా ఏం అనలేక నేను ఆమెకి కాల్ చేసి డైరెక్ట్గా, సో ఇదండి పరిస్థితి, మీరు ఇలాంటి పరిస్థితిలో మీరు ఎట్లా అంటాం అది కరెక్ట్ కాదు. సో మీకైతే నేను గివ్ అవే గిఫ్ట్ ఇవ్వాలనుకోవట్లేదు, దయచేసి నాకు మెసేజ్ చేయొద్దు. పేషెన్స్ ఉండాలండి మనిషి అన్నాక. మేము ఏ పొజిషన్లో ఉన్నామనేది కూడా అర్థం చేసుకోవాలి. మేము ఇవ్వము అని చెప్పేసి ఏమనలేదు కదా, ఇస్తాము, కాకపోతే కొంచెం టైం పడుతుంది అని చెప్పి నేను పర్సనల్గా కూడా ప్రతి ఒక్కరికి టైం పడుతుందండి, బట్ ఇచ్చేటప్పుడు మీకు ఖచ్చితంగా మెసేజ్ చేసి మాత్రం మెసేజ్ కాల్ చేసి మీకు పంపిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి, అంటే విన్నర్స్గా సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ చెప్తున్నాము. సో అలానే మీకు చెప్పాము కదా అని చెప్పేసి అనేసి మీకైతే గిఫ్ట్ ఇవ్వను, అని చెప్పేసి ఆమె నెంబర్ తీసేసి బ్లాక్లో పెట్టేశాను ఆమె నెంబరు, దయచేసి కాల్ చేయొద్దు అని. అండ్ నేను చేసింది కరెక్టా రాంగా అనేది దయచేసి కమెంట్ చేయండి. నాకైతే కరెక్ట్ అనిపించింది, ఎందుకంటే నాకు తెలుసండి ఆ బాధ, ఆ సిచ్యువేషన్లో అలా అంటాం నాకు తెలుసు ఆ బాధ. సో మీరు ఆ పొజిషన్లో ఉంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారో నాకు చెప్పండి, కమెంట్ చేయటం మర్చిపోవద్దు. నేను చేసింది అయితే కరెక్ట్ అని అనుకుంటున్నాను. సో ఎవరైతే ఆ మెసేజ్ చేశారో సో ఆవిడ ఖచ్చితంగా ఈ వీడియో వాచ్ చేస్తుందని అనుకుంటున్నాను. సో మేడం మీరు ఇంకోసారి సో నా దగ్గరని కాదు ఎవరి దగ్గరని ఇట్లా అనకూడదండి, కొంచెం వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉంటారు. ఆల్రెడీ చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ అట్లా అంటే చాలా హర్ట్ అవుతారండి. నేనే అని కాదు ఎవరైనా కూడా అట్లనే హర్ట్ అవుతారు మీరు అన్న మాటలకి. సో మీరు ఈ వీడియో చూస్తూనే ఉంటారు అనుకుంటున్నాను. సో దయచేసి ఎవరిని పాయింట్ చేయొద్దు, క్యారెక్టర్ని డిసైడ్ అయితే అవ్వద్దు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for.